గురువుని స్మరించడం, అతన్ని అంతర్యామిగా చూడడం, బహిర్యామిగా అదృశ్యంగా ఉండేవాడిగా చూడడం. అంతర్యామి అదృశ్యమే, బహిర్యామి అదృశ్యమే. ఎక్కడ కనబడుతున్నాడు? లోపల కనబడటం లేదు, బయట కనబడటం లేదు. అంటే ఉన్నదంతా అతడే అని భావిస్తే అంతటా ఉంటాడు. అసలు కనపడడం మానేసిన వాడికి అంతటా కనపడడం మొదలెడతాడు జగత్తునంతా గురుమయంగా చూస్తే. గురువు అంటే ఏమిటి? ఈశ్వరుడు అంటే ఏమైనా భేదం ఉందా? జగత్ రక్షణ, జగత్ రచన, జగత్తును తనలో మళ్ళీ పునః తాను స్వీకరించి తనలోనే కలుపుకోవడము, ఈ జీవకోటికి వాళ్ళు చేసేటటువంటి కర్మకు ఫలాన్ని నిర్దేశించి ఆ ఫలాన్ని ఇవ్వగలిగిన దేవతలను కూడా శాసిస్తూ అన్ని లోకాలని సృష్టించిన వాడు ఈశ్వరుడైతే, మనిషి ఎలా నడవాలో ఏం చేయాలో తెలియనప్పుడు నడిపించి తెలిసి తెలియజెప్పేవాడు ఆ భగవంతుడే ఈ గురువు అవుతాడు. మనకి బోధ అవసరమైతే గురువు, జగద్రచనా సామర్థ్యం కలగడంలో అతడు ఈశ్వరుడు. కాబట్టి ఈశ్వరుడు ఈ గురువు కూడా ఒక నాణ్యానికి రెండు పక్కల ఉన్నటువంటివి ఇవి. కాబట్టి ఈశ్వరుణ్ణి ఈశ్వరుడుగాను చూడాలి, ఈశ్వరుని గురువుగాను చూడాలి. అదే మన యొక్క కర్తవ్యం. ఆనాడే ఈ విషయం, ఈ రహస్యం ఏనాడో పెద్దలు భారతదేశంలో చెప్పారు. ఆ మార్గాన్ని అనుసరించి అనేక మంది సన్మార్గంలో వెడుతున్నారు.